పంచాయతీ ఎన్నికల్లో వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ కల్పించేందుకు ముందుకు రాని చేయి పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాలన తీరును నిరసిస్తూ నల్గొండ జిల్లా చెండూరులో చెప్పుల దండలు మెడలు వేసుకుని భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట అధ్యక్షులు గిద్దే రాజేష్ బృందం వినూత్న నిరసన పంచాయతీ ఎన్నికల్లో రిజర్వేషన్ కల్పించేందు వరకు కాంగ్రెస్ ప్రభుత్వంపై తమ పోరాటం ఆగబోదని స్పష్టీకరణ మరి ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో త్వరలో జరగబోయినటువంటి పంచాయతీ ఎన్నికల్లో వికలాంగులకు జనాభా తమాషా ప్రకారం రాజకీయ రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి భారత వికలాంగుల పమితి ఆధ్వర్యంలో ఈ రోజు చెల్లూరులో మరి వికలాంగుల సమాజాన్ని విస్తరిస్తున్నటువంటి చెయ్యూ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీరును నిరసిస్తూ ఈ రోజు చెప్పుల దాండలు మెడవ వేసుకుని మా వికలాంగుల సమాజం నిరసన వ్యక్తం చేస్తుంది ముఖ్యంగా డెబ్బై ఎనిమిదేళ్ల నుంచి కూడా రాజ్యాధికారానికి దూరమై సకలాంగుల పాలనలో మా సంక్షేమం కూర్పడి మాకు కూడా పంచాయతీ మొదలు పెట్టి పార్లమెంట్ వరకు కూడా రాజకీయ రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి ఈ రోజు చేయూ పార్టీ ముఖ్యమంత్రి గారికి చెండూరు వేదిక గారు చెప్పులు మెడలు వేస్తున్న మా యొక్క నిరసన తెలియజేస్తున్నాం రాష్ట ముఖ్యమంత్రి గారికి చలనం కలగాలి వికలాంగుల సమాజం తెలంగాణ రాష్టంలో అనేక సమస్యలతో నల్లాడిపోతుంది అధికార తెలంగాణ రాష్ట్రంలో అటాసిటీ చట్టం సమర్థవంతంగా అమలు చేయడం లేదు అధికారంలోకి ఆర్టీసీలో వికలాంగం కురిన ప్రయాణం అన్నాడు నేట్ వర్క్సిన ప్రయాణం కల్పించడం లేదు ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మీ చెప్పుల జెండే మెడలో ఈ చెండూరులో జరిపే నిరసన చూస్తారా రాష్ట్ర ముఖ్యమంత్రికి వెంటనే చరణగ తక్షణమే రాష్ట్ర పంచాయతరాజ్ శాఖ మంత్రి సీతక్క గారు కూడా వికలాంగల సంక్షేమ శాఖ మీరే ఉన్న మంత్రిగా కూడా మీరే ఉన్నారు కాబట్టి వికలాంగల సమాజానికి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో రిజర్వేషన్ కల్పించే విధంగా తెలంగాణ రాష్ట అసెంబ్లీని ప్రత్యేకంగా మీద సమావేశపరిచి ఇకరాజులకు గ్రామ పంచాయతీ ఎన్నికల్లో రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి ఈ రోజు నిరసన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కనుక ఇకరాజులకు రిజర్వేషన్ కావాలని చెప్పి దేవంతరెడ్డి ప్రభుత్వం మీద పెద్ద ఎత్తున యుద్ధం చేసుకోమని చెప్పేసి ఈ షెడ్యూల్ వేసే మీకు ಮುಖ್ಯಮಂತ್ರಿ ಬಂಡಿ ವಿಕರಾಂಗ್ರ ಸಂಚಾರ ಪಟ್ಟಣ ಮುಖ್ಯಮಂತ್ರಿ ಬಂಡಿ ಇವರೆ ನೇಮಿಸಲು ವಿಕರಾಂಗ್ರ ಸಂಪ ಶಾಖಾ ಮಧ್ಯರಾಗೇ